నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బాల్కొండ ఉన్నత పాఠశాలకు పీఎం శ్రీ కింద డిజిటల్ పాఠశాల బోధనకు ట్యాబ్లు మంజూరు చేయడం జరిగిందని, వాటిని ఈరోజు మండల విద్యాశాఖ అధికారి బట్టు రాజేశ్వర్ పంపిణీ చేశారు. ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయడంతో పాటు మెరుగైన విద్యా సౌకర్యాలు కల్పించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవైలో ప్రవేశపెట్టిన నూతన విద్యా విధానంలో భాగంగా పీఎం శ్రీ ప్రధానమంత్రి స్కూల్ ఫర్ రైజింగ్ ఇండియా పథకం కింద బాల్కొండ ఉన్నత పాఠశాలకు ఇరవై ఐదు ట్యాబులు పంపిణీ చేయడం జరిగింది. మారుతున్న కాలానికి అనుగుణంగా శాస్త్ర సాంకేతిక ప్రభుత్వ పాఠశాలలలో సాంకేతికను ఉపయోగించి విద్యార్థుల చదువులను ఉన్నతంగా కొనసాగించాలని ఏర్పాటు చేస్తున్నారు.
పిఎం శ్రీ పథకం కింద బాల్కొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకి ఇరవై ఐదు ట్యాబులు మంజూరు కావడం జరిగింది. ఇంతకుముందే మన ఊరు మనబడి కింద మూడు ఐఎఫ్పి ప్యానెల్స్ మంజూరు కావడం జరిగింది. ఈ ఐఎఫ్పి ప్యానెల్స్ ద్వారా విద్యార్థులకు ఆకట్టుకునే విధంగా ప్రత్యక్షంగా సాంకేతికను ఉపయోగించి విద్యను ఉపాధ్యాయులు బోధించడం జరుగుతుంది. అలాగే ఈ ఇటీవల మంజూరైనటువంటి ఈ యొక్క ట్యాబ్ల ద్వారా సుమారు ఇరవై ఐదు ట్యాబ్లు ప్రతి ఉపాధ్యాయునికి ఇవ్వడం జరిగింది. ఈ ట్యాబ్ల ద్వారా విద్యార్థుల యొక్క సందేహాలను ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల విద్యార్థుల యొక్క సందేహాలను నివృత్తి చేయడంతో పాటు వారికి ఈ ట్యాబ్ల ద్వారా విద్యను అందించనున్నారు. ఇది విద్యారంగంలో ఒక విప్లవాత్మకమైనటువంటి పరిణామం. దీన్ని విద్యార్థిని విద్యార్థులకు పూర్తిగా సద్వినియోగపరిచి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వారిని సాంకేతిక రంగంలో నిష్ణాతులుగా తీర్చిదిద్దాలని నా యొక్క తీర్చిదిద్దామని నా యొక్క ఆకాంక్ష.
नचिकेत नहीं आएगा।
మాట్లాడుతున్నా.